అదిగో ఇదిగో అంటూ ఉత్కంఠ రేపిన వైసీపీ సెకండ్ లిస్టు వచ్చేసింది. మొదటి జాబితా ప్రకటించిన నాలుగు వారాల తర్వాత సెకండ్ లిస్ట్ అనౌన్స్మెంట్ జరిగింది. మొదట పదకొండు మందిని, ఇప్పుడు ఇరవై ఏడు మందిని, మొత్తంగా ముప్పై ఎనిమిది మంది ఇన్ఛార్జీలను ఇప్పటి వరకు ప్రకటించింది. ఫస్ట్ లిస్టులో కేవలం ఎమ్మెల్యే అభ్యర్థులు మాత్రమే ప్రకటిస్తే సెకండ్ లిస్టులో మాత్రం ఎంపీ టికెట్స్ కూడా అనౌన్స్ చేసింది. అనంతపురం, హిందూపురం, అరకు పార్లమెంట్ స్థానాలకు కొత్త అభ్యర్థులని రంగంలోకి దింపింది. అలాగే నలుగురు సిట్టింగ్ ఎంపీలకు ఎమ్మెల్యే టికెట్లు కేటాయించింది వైసీపీ. రాజమండ్రి ఎంపీ మార్గాని భరత్ను రాజమండ్రి సిటీకి, కాకినాడ ఎంపీ వంగ వంగా గీతను పిఠాపురంకు, అరకు ఎంపీ గొడ్డేటి మాధవిని అరకు అసెంబ్లీ స్థానానికి, అనంతపురం ఎంపీ తలారి రంగయ్యను కళ్యాణదుర్గం ఇన్ఛార్జీలుగా ప్రకటించింది. ఇక మిగతా మార్పులను చూస్తే రాజాంకు తాలె రాజేష్ను, అనకాపల్లికి మాలసాల భర భరత్కులను, పాయకారావుపేటకు కంబాల జోగులను, రామచంద్రపురానికి పిల్లి సూర్యప్రకాష్ను, అలాగే గన్నవరానికి విప్పర్తి వేణుగోపాల్ను, జగ్గంపేటకు తోట నరసింహను, ప్రత్తిపాడుకు సుబ్బారావును, రాజమండ్రికి చెల్లబోయిన వేణుగోపాలకృష్ణను, పోలవరానికి తెల్ల రాజ్యలక్ష్మిని, కదిరికి బిఎస్ మార్కుల్ అహ్మద్ను మిగతా వారిని ఎంపిక చేయడం జరిగింది. చంద్రగిరికి చెవిరెడ్డి మోహిత్ రెడ్డిని, అలాగే పెనుగొండకు కేసీ ఉషాశ్రీ చరణ్ను, పాడేరుకు మత్స్యరాస విశ్వేశ్వరరాజును, విజయవాడకు విజయవాడ సెంట్రల్కు వెల్లంపల్లి శ్రీనివాసును, విజయవాడ వెస్ట్కు షేక్ హఫీజ్ను ఇన్ఛార్జీలుగా నియమించింది వైసీపీ. ఇక సెకండ్ లిస్టులో పదకొండు మంది సిట్టింగులకు షాక్ ఇచ్చారు జగన్. వీళ్లలో పది మంది ఎమ్మెల్యేలు కాగా ఒకరు ఎంపీ ఉన్నారు. P Gannavaram M L A Kondeti Chittibabu, Jaggampeta M L A Jyothula Chantibabu, Prathipadu M L A Parvatha Prasad, Pithapuram M L A Pendem Dorababu, Vijayawada central M L A Malladi Vishnu, Emmiganur M L A Chennakesava Reddy, Kadiri M L A Siddha Reddy, Anakapalli M L A Gudivada Amarnath, Payakaraopeta M L A Golla Baburao, Araku M L A Chetti Phalguna, Hindupuram M P Gorantla Madhav ఈ పదకొండు మంది టిక్కెట్లు కోల్పోయారు. అయితే మరో ఐదు సిట్టింగ్ ఎమ్మెల్యేల స్థానాల్లో వాళ్ళ వారసులకు ఇచ్చింది వైసీపీ. అయితే మరి థర్డ్ లిస్ట్లో ఎంతమంది సిట్టింగులు చీటీ చిరుగుతుందో మరి చూడాల్సింది.
అనంతపూర్ ఎంపీగా ప్రస్తుతం మంత్రిగా ఉన్న శంకర్ నారాయణ గారిని, మాలగుండ్ల శంకర్ నారాయణ గారిని అనంతపూర్ ఎంపీగా ఆయన ఆయనకి మరి ఎంపిక చేయడం జరిగింది. అలాగే హిందూపూర్ ఎంపీగా శ్రీమతి జోళదరాశి శాంత జోళదరాశి శాంత ఆవిడ కూడా మాజీ పార్లమెంట్ సభ్యురాలు, ఆవిడని మరి ఎంపీగా ఆవిడని ఎంపిక చేయడం జరిగింది. అలాగే అరకు ఎంపీ ఎస్టీ, ఆ ఎంపీగా శ్రీమతి కొట్టుగుళ్ళ భాగ్యలక్ష్మి, అంటే ఇప్పుడు పాడేరు ఎమ్మెల్యేగా ఉన్న భాగ్యలక్ష్మిని ఆవిడని అరకు ఎంపీగా ఆవిడని ఎంపిక చేయడం జరిగింది. అలాగే రాజాం ఎస్సీ కాన్స్టిట్యున్సీ కాన్స్టిట్యున్సీకి ఎమ్మెల్యేగా డాక్టర్ తాలే రాజేష్, ప్రముఖ డాక్టరు, స్థానికుడు, ఆ డాక్టర్ తాలే రాజేష్ని ఆయన్ని ఎంపిక చేయడం జరిగింది. అలాగే అనకాపల్లి అనకాపల్లి ప్రస్తుతం ఉన్న మన మంత్రి గారిని వారిని వచ్చి వారి సేవలు వినియోగించుకుంటూ, అలాగే మలసాల భరత్ కుమార్ పిఠాపురం శ్రీమతి వంగా గీత గారు, వంగా గీత గారు తెలియని వాళ్ళు ఎవరు లేరు. ఆవిడ రాజ్యసభ మెంబర్గా, అలాగే పార్లమెంట్ సభ్యురాలుగా ఇప్పుడు ప్రస్తుతం, అలాగే మా జిల్లా చైర్మన్గా చేసిన వంగా గీత గారిని, ఎమ్మెల్యేగా చేసిన వంగా గీత గారిని.